అందరికీ నమస్తే నేను మీ యాంక్యర్ లావణ్య సో ఈ రోజు గురువు గారు అయినటువంటి విష్ణువర్ధన్ గారితో ఉన్నామండి ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం గురువు గారు నమస్తే నమస్కారం ఎలా ఉన్నారండి బాగున్నా సో గురువు గారు అలాగే న్యాయమూర్తి కావాలంటే వాళ్ళకి ఎలాంటి రేఖలు ఉండాలి ఇప్పుడు మామూలుగా అందరూ లాయర్ అవుతారు అంటే ఎక్కువ చదవలేకపోయా అందరికీ లాయర్ కోర్టు చదివి ఎక్కువ శాతం జడ్జి అవుతానా కానా ఏ ఎగ్జామ్ రాసి జడ్జి అవుతామని ఎక్కువ కష్టపడి రాస్తూ ఉంటారు ఎప్పుడు ఎగ్జామ్స్ అయితే అడ్వకేట్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాలకు న్యాయమూర్తిగా ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతుంటారు అయితే అలాంటి అడ్వకేట్లు అందరూ ఏం చేయాలంటే న్యాయమూర్తి కావాలనుకుంటే వాళ్ళ చేతిలో ఈ రేఖలు ఉన్నాయా చూసుకోవాలి వాళ్ళు ఇలాంటి రేఖలు ఏంటంటే అరచేయి పెద్దగా ఉండాలి ఈ చిట్కన్న వేలు మొదటి పరం ఒకటో పర్వము రెండో పర్వం మూడో పర్వం అని ఉంటుంది చిట్కన్న వేలు మొదటి పర్వం అంటే ఈ పైది మొదటి పర్వము అలానే ఈ వేలు యొక్క మొదటి పరం ఈ రెండు పెద్దగా ఉండాలి అంటే కింది ప్లేసు తక్కువ మొదటి ప్లేసు ఎక్కువ ఉండాలి ఉండి ఈ జీవిత రేఖ ఈ బుద్ధి రేఖ కూడా చంద్రస్థానానికి వెళ్ళాలి అలానే వీళ్ళకు భాగ్యరేఖ పొడుగాటి భాగ్యరేఖ ఉండాలి శనిస్థానం నుంచి ఇక్కడ కింది వరకు రావాలి అలానే ఇది సూర్యరేఖ అంటాం దీని ఇది ఉంగరం వేలు ఈ ఉంగరంవేలు కింద ఉండే రేఖ సూర్యరేఖ అంటాము ఈ సూర్యరేఖ అనేది బుద్ధిరేఖ నుంచి బుద్ధిరేఖ నుంచి బయలుదేరి సూర్యస్థానానికి ఇక్కడికి రావాలి వచ్చి ఇక్కడ రవిస్థానం ఉన్నతంగా ఉండాలి అంటే మనం చూడడానికి హైట్ ప్లేస్ కానివ్వాలి ఇట్లా అంటే అక్కడ ఇక్కడ ఉండే కండరం అనేది ఉబ్బుగా ఉండాలి ఈ సూర్యరేఖనే ఇక్కడ చంద్రస్థానం వరకు వచ్చింది ఇక ఇలా రేఖలున్న వ్యక్తులు న్యాయమూర్తి అంటే ఎగ్జామ్ రాస్తే అడ్వకేట్ అయిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ రాస్తే జడ్జి కాగలుగుతారు ఇక అలా లేని వాళ్ళు ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా కానీ ఫెయిల్ అయ్యి అడ్వకేట్గా ఉడిపోతారు కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎవరైనా అడ్వకేట్లు ఉంటే వాళ్ళు ట్రై చేసుకుంటే న్యాయమూర్తి అవుతారు